హాయ్ అండి, నమస్తే. Welcome to Padmaja's kitchen. ఈరోజు నేను చెన్నై స్టైలు చేపల పులుసు చేసి చూపిస్తున్నాను. దీనికోసం 50 గ్రాముల చింతపండు నానబెట్టేసుకొని చింతపండు పులుసుని ఒక గిన్నెకి తీసి పెట్టేసుకోవాలి. దీంట్లో 2 స్పూన్లు ఉప్పు, కల్లుప్పు, 1 స్పూన్ పసుపు, 4 స్పూన్లు కారము వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. 4 స్పూన్లు కారము. దీంట్లోనే ఉల్లిపాయ, 2 ఉల్లిపాయలు కట్ చేశాను. ఒక ఉల్లిపాయ దీంట్లో వేస్తున్నాను. ఒక టమాటా, 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి ఈ పులుసులోకి సగం ఉల్లిపాయలు కట్ చేసిన సగం ఉల్లిపాయలు, సగం టమాటా, 2-3 పచ్చిమిర్చి వేసేసుకొని కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఇదంతా ఈ మిశ్రమాన్ని అంతా బాగా ఒకసారి చేతితోటి బాగా కలిపేసేసుకోవాలి. చేతితోటి ఇదంతా బాగా ఒకసారి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా మొత్తం చేతితో చిదిమేసేసుకొని దానికి తగినన్ని నీళ్ళు పోసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకొని ఇవి చిటపటమని వేగిన తర్వాత ఉల్లిపాయలు, సగం ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ సగం తాలింపులో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం దూరగా వేగిన తర్వాత టమాటాలను కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఈ టమాటా కూడా కొంచెం దూరగా వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పెద్ద స్పూను, పెద్ద స్పూన్ నిండా 1 స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించేసుకొని ఇప్పుడు దీంట్లో ముందుగా కలిపి పెట్టేశాను కదా చింతపండు పులుసు, ఆ పులుసుని దీంట్లో పోయి వేసేసుకోవాలి. ఈ పులుసుని బాగా మరగనివ్వాలి. హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పులుసుని బాగా మరగనివ్వాలి. ఇదిగోండి, పులుసు బాగా మరుగుతుంది. చేపల్ని ముందుగా కడిగి పెట్టేసి దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి కలిపి పెట్టేశాను. ఇదిగోండి, ఇప్పుడు పులుసు ఉడికిన తర్వాత దీంట్లోకి చేప ముక్కలు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా పులుసు ఉడికేదాకా ఉంచేసుకోవాలి, చేప ఉడికిన వరకు. దీంట్లోకి ఫిష్ కర్రీలోకి పొడి చేశాను కదా పోయినసారి, ఆ పొడి మొత్తం దీంట్లో వేసేసుకొని ఒక 2 స్పూన్లు వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఒక 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసాను.
మూత పెట్టేసుకొని కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టి, చేప తొందరగానే ఉడికిద్ది కదా, ఇది మొయ్యి చేప. దీంట్లోకి ఇంకా అయిపోయింది, పులుసు కూడా చిక్కబడిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంటుంది, ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి. చెన్నై స్టైల్లో వాళ్ళు, చెన్నై సైడ్ వాళ్ళు ఇలాగే చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. పులుసు ఎంత ఉడికితే చేపల కూర అంత బాగుంటుంది. ముందే వేస్తే చేపలు చిదురైపోతాయి కాబట్టి పులుసు బాగా ఉడికిన తర్వాత వేస్తాను. ఇదిగో చూడండి, ముక్క కూడా ఎక్కడ చెదరలేదు. పులుసు ఉడికితేనే కమ్మదనం వస్తుంది. చేపల పొడిలోకి ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి చేసి ఆ పొడి వేసాను. ఒక్కసారి టేస్ట్ చూసి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా అదిరిపోయింది టేస్ట్. ఒక్కసారి నచ్చితే మీరు కూడా ఇలాగ ట్రై చేయండి.